మా ఆడబిడ్డలు రాబోయే కల్లా ఇంకా రోడ్డు అంచున అయితే మేము నుంచున్నాం. రోడ్డు పక్కన అయితే వాటర్ కూడా లేవు. ఇంకా ఎప్పుడు వస్తారని చూస్తున్నాం మేమైతే. ఇంకా మా లడ్డుగాడు ఇప్పుడే నిద్ర లేచి ఇప్పుడే లేచాడు పాపం. ఎండకి నుంచున్నా కల్లా ఎండ ఎండకు నుంచున్నారు మమ్మల్ని. వాళ్ళు వచ్చినట్టయితే పోయేవాళ్ళం.
ఫోటో తీయమా?
లడ్డు ఎక్కడికి వచ్చామని చూస్తున్నావా? గుంటూరు వచ్చాంగా. బాగున్నావా? ఓ గుంటూరు బాగుందా?
సిగ్గుపడుతున్నాడు మా అబ్బాయి.
ఇటు రే
ఎప్పుడు చూసేదే గుంటూరు బాగానే ఉంటుంది. ఇందాక ట్రాఫిక్ లో మీరు నించున్నప్పుడు మా ఆయన సిరి సిరి అని చేస్తున్నాడు పెద్ద సిగ్నల్ కాడ.
ఏంది? ఎందుకు ఎందుకు
మీరు అటు ఇటు చూస్తున్నారుగా, మా కోసం ఎతుకుతున్నారుగా, వెనకే ఉన్నాం మీరు.
ఎతకబాకండి నేను వస్తున్నానని చెబుతున్నాడా?
ఆ టాటర్ ఉంది, టాటర్ పక్కన మీరున్నారు, ఇటు పక్క మేము ఉన్నాం. సిరి సిరి అని కేకేస్తున్నాం, దేనికి కేకేస్తున్నాం అంటే
కాఫీ తాగుతావా? ఇప్పుడు వద్దులే, పదకొండు అయింది టైం ఇప్పటికే. ఇప్పుడు వెళ్ళి బేరాలు తిరిగి ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుంది.
టిఫిన్ తినలేదా వదినా?
ఆడుతుంది
తిను మళ్ళీ, అక్కడ టిఫిన్ ఉంది. పకోడీలు అమ్ముతాడు అక్కడ, పూరి అమ్ముతాడు, చపాతీ పరోటా మొత్తం అమ్ముతాడు.
అటు పక్క ఇటు వెంకటరావు వెళ్దాం.
ఆ పక్క వెళ్దాం, వెళ్దామా
తింటావా నువ్వు కూడా?
అన్నా? నేను మెమొరీ కావాలంట నీకు.
నాకు
మెమొరీ తీసుకుంటే ఓ పని వెళ్ళి బేరాలు తిరుక్కోవచ్చు. ఇవాళైతే ఎక్కువ తిరగాడు, ఎందుకంటే విష్ణు వచ్చిన రోజు మాత్రం ఒక పావు గంట తిరిగేది. పావు గంట తిరిగి
మా ఆయన ఏమంటున్నాడు తెలుసా, అసలు ఇవాళ అస్సలు తిరగరు, ఎల్లు కిక్కుమనుకుంటే అయ్యా అక్కడ కూర్చోవడమే.
తిరగాలి, కాకపోతే అట్లా అట్టా తిరిగి రేపటి కాంచి ఇంకా మొదలు విజయవాడ వెళ్దాంలే. రేపు సినిమాకి వెళ్దాం సాయంత్రం.
మోర్ మనీ.
మేము వెళ్తున్నాం సినిమాకి.
మీరు వెళ్తున్నారు, వెళ్ళండి, డబ్బులు ఉన్నోళ్ళమ్మ మీరు.
చూసారా ఇప్పుడు దాకా
ఇరవై వేలు ఇరవై వేలు చేస్తే కనీసం వెయ్యి రూపాయలు మిగలలేదు అది తెలుసా? ఇంకా తీసుకునే సామానం కూడా ఉన్నా.
ఎన్ని మాటలు చెబుతుందో చూసారా? మేము కూడా ఇప్పుడే వెళ్తాం అందుకోసం.
వెళ్తామంటే ఏటీఎం ఇది మీకు తెలుసు.
ఏటీఎం ఏముందమ్మ మగాడు.
మాకు అట్టా కాదు,
చాలా రోజులకి విష్ణు అయితే ఈరోజు సినిమాకి తీసుకువెళ్తున్నాడు. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే విష్ణు వెనకాల వస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకోసం అయితే సినిమాకి వెళ్తున్నాను సార్.
ఆయన పైన గుడ్డ తీసుకింద.
లేదు కూడా ఏంది
ఈ రోజు నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా.
ఎందుకో
ఎందుకు మా ఆయన పెద్ద బండి నేర్చుకున్నాడు. అందరూ సోఫా బేరాలకు వెళ్తుంటే వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, మేము వేరు వేరుగా వెళ్తున్నాం.
జంటలు జంటలు పోతున్నారని నువ్వు బాధపడుతున్నావు.
మా ఆయన ఏమో సిమెంట్ పనికి, నేనేమో బండి ఇదేంది బేరానికి వెళ్తున్నాం కదా, వేరు వేరుగా వెళ్తే ఇంట్లో అసలు ఇసుగు పుట్టేది.
మా ఇద్దరి పరిస్థితి ఒక్కటే. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అయితే.
కాకపోతే ఒకటి, మా అన్నయ్య ఫస్ట్ నుంచి వచ్చు కాబట్టి పిల్లల గురించి మా వదిన ఆగిపోయింది. నేనేందంటే మా ఆయనకి చేత కాకుండా ఆగిపోయాను. కాబట్టి మా ఆయనకి తొక్కేశారు, జా అది కాదు అని చెప్పేసి బలంగా నిలబెట్టేసరికి తొక్కేశారు.
నేర్చుకున్నాడు కమ్మా ఇప్పుడు. అది నీకు రాదురా నీకు రాదురా అని తొక్కేసాకల్లా పాపం ఒక టాలెంట్ తొక్కేశారు.
అది ఇప్పుడు చూసావా, రెండు రోజుల బండి నేర్చుకున్నాడు, మూడో రోజు బండి తీసుకొచ్చాడు. గ్లామర్ అది కూడా.
అది ఆ గ్లామర్ బండి మీద వచ్చారు. అది కాకుండా మా ఇద్దరి కోరికలు అయితే ఈ రోజు తీరిని నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
అవును,
ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ మాత్రం కామెంట్ చేయండి. ఎలాగుంది
ఎనిమిది సంవత్సరాలు కష్టార్జితమైంది ఇప్పుడు.
లడ్డుకు కూడా ఏందో విచిత్రంగా ఉంది వాడు. వాడు ఏందో ఏ ఊరు వచ్చావో ఎక్కడికి వచ్చావో చూస్తున్నాడు.
వీడు చూసావా చూస్తాను.
వీడు కూడా ఏనా సిగ్గుపడుతున్నాడు.
అయ్యో
టీ తాగుదా?
టిఫిన్ చేయాలి, ఆకలి అవుతుంది నాకు. పొద్దున కాడ నుంచి కనీసం నీళ్లు కూడా తాగల.
చూసారా ఎలా ఉంది? ఆకలి అవుతుందంట పాపం.
కాకపోతే ఆనందం ఎక్కువైపోయింది, ఆకలి కంటే
ఆనందం మీద ఆనందం మీద ఇంకా ఆకలి కూడా అనిపించాలి బండి మీద కదా.
ఆకలి కూడా రేపు
చాలా హ్యాపీగా ఉంది.
మా వద్ద లభించును. మీకు కావలసిన విధంగా మీ ఇంటిలో ఉండే సోఫాలను, సోఫా సెట్లను, దివాన్ సెట్లను రిపేర్ చేసి అందంగా.
మీకు ఆ జీవితం నాశనం అవుతుంది సైకిల్.
అన్నం తిందామా? రగుండు అన్నం తిందామా? వద్దా? తినే ఉంటే చాలా, తినే ఉంటే చాలా.
అదిగో ఆయన తినే ఉంటే చాలు,
బిర్యానీ తెస్తాడో లేకపోతే అన్నం తెస్తాడో తెలియదు అన్న నాన్న. ఏం తెస్తా తిందాం? ఏం తింటావు? ఏందో డల్లుగున్నాడు రా వచ్చిన కాడ నుంచి.
గట్టి తింట గట్టి తింట.
వచ్చిన కానీ డల్లుగున్నాడు పాపం లడ్డు గాడు.
ఏందో కొత్త కొత్తగా కనిపిస్తున్నాయి నాకు, ఆడో కనిపిస్తుంది.
ఆడు పోదామా? చాక్లెటా? చాక్లెట్ ఒకటంటే రావాలి
వాడికంటే ఒకటి ఒకటి వీడు ఇంకా బాగా ఇస్తాడు.
వాడి. ఇద్దరు మాత్రం ఇద్దరిద్దరే.
జొణ జొణ
వద్దు వద్దా? నాన్న తెస్తాడు తిందామా? సరేనా? నాన్న తెస్తాడు తిందామా? చాక్లెట్ లేక తీసుకున్నా.
ఏంది ఇక్కడ కూర్చున్నావు? ఇక్కడ కూర్చున్నావు ఏంది లడ్డు? ఏంది భలే కూర్చున్నావే, నిండింది అక్కడ పో లడ్డు, పొట్ట నిండింది ఇద్దరికి. హ్యాపీగా ఫ్రీగా ఉంది ఇక్కడ ఆడుకోండి. ఇంకా సాయంత్రం దాకా ఆడుకుంటే శుభ్రంగా సినిమాకి వెళ్దాం. ఈ వీడియో అనేది అయితే నేను ఎప్పుడూ మామూలుగా తీసేదాన్ని, ఈరోజు అయితే బ్లాక్ అండ్ వైట్లో తీశాను. ఎలాగుందో మీరు కూడా చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సరేనా? నాకైతే బాగా నచ్చింది. బ్లాక్ అండ్ వైట్ ఇలా ఉంటుంది అనుకోలేదు, బాగానే ఉంది. ఎలాగొచ్చిద్దో లేదో అని ఒక్కసారి ట్రై అయితే చేశాను, నేను ట్రై చేశాను. మీకు నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో అని ట్రై చేయండి. ఏంది ఈయనకి మాత్రం వచ్చిన కానీ కొట్టు కొట్టంట, ఈయనకు కూడా బ్లాక్ అండ్ వైట్లోనే తీశాను వీడియో కూడా. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా గోల చేస్తే నాకు భలే కోపం లడ్డు, సరేనా? ఏడో బాగా ఇప్పిస్తా. ఏం చేస్తున్నావు ఆయన అంది?